వెల్కమ్ టు హెచ్ టుడే మా వైసీపీ పార్టీ నాయకులపై అక్రమ కేసులు పెట్టి సునభానందం పొందుతున్న స్పీకర్ అయిన అయిన పాత్రుడు అని పేరైన మాజీ ఎమ్మెల్యే ఉమా శంకర్ గణేష్ ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎటువంటి తప్పులు చేయకపోయినా మా కార్యకర్తలపైన నాయకులపైన తప్పుడు కేసులు బనాయించి జైల్లో పెడుతున్నారని వాపోయారు అందరికీ అండి ఈ రోజు పట్నంలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న చింతకాల అయ్యిన పాత్రుడు మా పార్టీ నాయకులపై కార్యకర్తలపై తప్పుడు కేసులు అక్రబేసులు పెట్టి మరి సునకానందాన్ని పొందుతున్న సంగతి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది ఎందుకంటుందంటే మొన్న మాకరుపాలెం మండలానికి సంబంధించి బైవరం గ్రామంలో మా పార్టీ నాయకుడు మరి సుకల శ్రీనివాసరావు ఆ గ్రామంలో వీఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్న వీఆర్ఓ దగ్గరికి వెళ్ళి మరి ఏదైతే ఓట్లు ఉన్నాయో కేవలం వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళే తొలగిస్తున్నారు టీడీపీ వారు ఎందుకు తొలగిస్తున్నారని చెప్పి మాట్లాడుతున్న సమయంలో పక్కనే ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకుడు ఆ గ్రామానికి చెందిన లాలం సీతారామతేజ ఆయన ఏదైతే అందమో ఆయన వెంటనే మా పార్టీ నాయకుడిమే దౌర్జన్యం చేయడమే కాకుండా కొట్టడమే కాకుండా తిరిగి మరి విఆర్ఓ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఒకటో తారీఖున మరి పదకొండు గంటలకు సంఘటన జరిగినట్లుగా ఒక ఫిర్యాదు చేయడం జరిగింది దీనిపై అంటే ఎప్పుడు ఇచ్చారంటే ఫిర్యాదు ఒకటో తారీఖున పదకొండు గంటలకు జరిగితే ఈ రెండో తారీఖున రాత్రి ఎనిమిది గంటలకు ఇచ్చారు అంటే సుమారుగా ముప్పై మూడు గంటల తర్వాత ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న పోలీస్ స్టేషన్లకి వెళ్ళడానికి ముప్పై మూడు గంటలు పట్టింది అంటే కేవలం విఆర్ఓ మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి మా పార్టీ నాయకుడి మీద కేసు పెట్టడం జరిగింది ఇప్పుడు రెండో తారీఖు నైట్ అయినప్పటికీ కూడా ఒకటో తారీఖున ఏదైతే పదకొండు గంటలకు జరిగిందో ఆ రోజు సాయంత్రమే మరి స్థానిక మరి ఎస్ఐ గారు మా పార్టీ నాయకుడిని మరి స్టేషన్కి రప్పించారు సాయంత్రం ఐదు గంటలకి రప్పించి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు మర్నాడ రెండో తారీఖున కూడా ఉదయం పది గంటలకు వెళ్తే రెండున్నరకి వదిలి ఒక గంట భోజనానికి పంపించి మళ్ళీ రాత్రి ఎనిమిది గంటల వరకు కూర్చోబెట్టారు అలాగే మూడో తారీఖుని కూడా ఉదయం పది గంటలకు వెళ్తే రెండున్నరకు కూర్చోబెట్టి ఒక గంట గ్యాప్ ఇచ్చి భోజనానికి రాత్రి ఎనిమిది గంటల వరకు కూర్చోబెట్టారు పోలీస్ స్టేషన్లో అలాగే నాలుగో తారీఖుని కూడా ఉదయం తొమ్మిదిన్నర గంటలకు వెళ్తే మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా అక్కడే కూర్చోబెట్టి మళ్ళీ మధ్యలో గ్యాప్ ఇచ్చి మళ్ళీ రాత్రి వరకు కూడా కూర్చోబెట్టారు అలాగే ఐదో తారీఖుని కూడా మళ్ళీ ఉదయం మరి పది గంటలకు రప్పించి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా మరి కూర్చోబెట్టారు అంటే ఎంత దానం అంటే రెండో తారీఖుని ఎఫ్ఐఆర్ చేసినప్పటికీ కూడా ఈ మీద కేసు కట్టినప్పుడు కూడా మూడు రోజుల పాటు మరి స్టేషన్ చుట్టూ కూర్చోబెట్టి స్టేషన్లో కూర్చోబెట్టిన మరి అంటే కేవలం అయ్యన్న పాత్రుడు ఒత్తిడి మేరకు పోలీసులు అందరూ కూడా మా పార్టీ నాయకుని ఇబ్బంది పెట్టి తప్పుడు కేసు పెట్టడం జరిగింది అంటే ఆశ్చర్యం ఏంటంటే మాకు ఏదైతే నాలుగో తారీఖున నాలుగో తారీఖున నర్సీపట్నంలో ఉన్న పీవీఆర్ సినిమా దగ్గర ఇదే మా పార్టీ నాయకుడు సుకల శ్రీను మరి ఏదైతే లాల సీతారామ తేజ టీడీపీ నాయకుడిని అక్కడ కొట్టినట్లుగా మరి టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది ఎంత దారుణం అంటే అది ఎప్పుడు జరిగిందంటే నాలుగో తారీఖున మరి ఉదయం పన్నెండున్నర గంటలకి పీవీఆర్ దారి గొడవ జరిగితే వాళ్ళు రాత్రి ఎనిమిది గంటలకు ఇచ్చారంటే సుమారుగా మరి ఎనిమిదిన్నర గంటల తర్వాత నర్సీపట్నం టౌన్ స్టేషన్లో ఇచ్చారు అది కూడా మరి పక్కనే ఒక కిలోమీటర్ దూరంలో అంటే ఎంత దౌర్భాగ్యం అంటే ఈరోజు అయిన పరిధిలో ఎంత దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నాడంటే నాలుగో తారీఖున అంతా కూడా మరి మాకురపాలు పోలీస్ స్టేషన్లో ఉంటే అయినా మరి ఇక్కడ నర్సీపట్నం వచ్చి ఎలా కొట్టడం మాకు అర్థం కావట్లేదు అంటే ఇది కేవలం ఈయన మీద కక్ష కట్టి పార్టీ నాయకుడి కదా వైఎస్ఆర్ పార్టీ నాయకుడి కదా అని చెప్పి తప్పుడు కేసులు పెట్టించి రెండు కేసులు పెట్టించి రెండు కేసుల ద్వారా రిమాండ్కి పంపించి రిమాండ్కి పంపించడం కాకుండా ఒక మరి రౌడ్ స్టేట్ కూడా ఊపించలేద తాపతనతో అయ్యంత పాత్ర చేస్తున్న కార్యక్రమం అని చెప్పి సందర్భం సందర్భంగా అందుకనే అందుకని ఈరోజు మరి అడిషనల్ ఎస్పీ గారిని కలిసాం మరి ఎట్టి బస్సులు కూడా మాగరపాలెంలో పోలీస్ స్టేషన్ తాలూకా ఈ సీసీ ఫుటేజ్ అంతా కూడా వెరిఫై చేయమన్నాం ఈయన ఇక్కడే ఉన్నప్పటికీ కూడా తప్పుడు కేసుకి పెట్టారు కనుక దయచేసి రెండు కేసులు కూడా తప్పుడు కేసులు కావాలని మరి ఒత్తిడి మీద అయ్యింది పాత్ర ఒత్తిడి మీద చేసిన కేసులు కనుక వీటిని వెంటనే తీయాలని చెప్పి ఎడిస్టేషన్ కోరడం జరిగింది ఒకటే చెప్తున్నా ఈరోజు నసీపట్నం పోలీసు వారి పరిస్థితి అలాగొందంటే ఈరోజు ఉదయాన్నే స్టేషన్కి రావడం సెల్ ఫోన్ చూడడం సెల్ ఫోన్ ఎందుకంటే అయ్యన్న పాత్ర ఎప్పుడు ఫోన్ చేస్తాడా ఎవరిని బుక్ చేయాలా ఎవరి మీద తప్పుడు కేసులు పెట్టాలా ఎవడి మీద కేసులు పెట్టాలని చెప్పి అయ్యనపాత్రుడు ఫోన్ గురించి వచ్చేసే పరిస్థితి ఈరోజు నర్సీపట్నం పోలీసులకి ఒకటే ఈరోజు మీ ద్వారా నర్సీపట్నం పోలీసులు చెప్పేది ఏంటంటే ఈరోజు నర్సీపట్నంలో అయ్యన్న పాత్రుడు కళ్ళలో ఆనందం చూడాలనే ఉద్దేశం మీద అయ్యన్న పార్దుడు మెప్పు పొందాలనే ఉద్దేశం మీద అయ్యన్న పార్థుడు సునకానందం పొందితే చూడాలనే ఉద్దేశం మీద మీరు మా పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెడుతున్నారు వచ్చేది మాత్రం జగనన్న ప్రభుత్వం మరొక మూడు సంవత్సరాల జగనన్న ప్రభుత్వం వస్తుంది వచ్చిన తర్వాత ఎవరైతే తప్పుడు కేసులు అక్రమ కేసులు మా పార్టీ నాయకుల మీద కార్యకర్తలు పెట్టారో వాళ్ళందరినీ కూడా మరి చట్ట ప్రకారం చట్టం నిలబెట్టి చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి అని చెప్పి మీ ద్వారా తెలియపరుతున్నాను నమస్కారం